అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా గౌతమ్ అదాని మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చినటువంటి ముడుపులపై ఈ ఈ రాష్ట్రంపై ప్రత్యేకించి భయంకరమైనటువంటి ప్రజల మీద భారాలు పడ్డాయని చెప్పేసి ప్రజలే కాదు, పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమస్తమును కూడా ప్రభుత్వంతో సహా మరి గగ్గోలు పెడతా ఉన్నటువంటి ఈ సందర్భంలో సనాతన ధర్మ పరిరక్షణకై నేనున్నాను, నన్ను అడ్డుకునేవారు ఎవరు, నేను దేనికోసం ఎంత దూరమైనా వెళ్తానని చెప్పినటువంటి శ్రీ డిప్యూటీ సీఎం గారు ఈరోజు ధర్మం నాలుగు పాదాల మీద ఉండవలసింది ఒంటికాల మీద ఉంది. అది చాలా బాధపడుతూ ఉంది. మరి ఇలాంటి సందర్భంలో మీరు రెండో కాలేజీ నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి కనీసం ఈరోజు మీరు ఆ విషయాలపైన కనీసం మాట్లాడకుండా ఆలోచన చేయకుండా ఉండడం అది మంచి పద్ధతి కాదు.